తాగడానికి డబ్బులు ఇవ్వలేదని భార్యను భర్త హత్య చేసిన ఘటన రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలంలో చోటు చేసుకుంది. అయ్యవారిపల్లికి చెందినటువంటి పరశురాములు మద్యానికి అలవాటు పడి తరచూ గొడవలు పడుతుండేవాడు. ఈ క్రమంలో భార్య జానమ్మ డబ్బులు ఇవ్వమని అడగ్గా లేవని చెప్పింది. దీంతో భార్యను హత్య చేసి పరశురాములు పారిపోయాడు. స్థానికులు సమాచారం మేరకు ఘటనాస్థలికి సిఐ విజయ్ కుమార్ చేరుకున్నారు. జానమ్మ శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పరశురాములు ఆచూకీ కోసం పోలీసులు గాలిస్తున్నారు.
21/3/2025 నాటి రాత్రి 12:05 ఫిర్యాదుదారుడైనటువంటి చీమల వెంకటేష్, ఫిర్యాదుదారుడైనటువంటి చీమల వెంకటేష్, తండ్రి పేరు అయ్యప్ప, కులం కుర్వ, వ్యవసాయం వృత్తి, అయ్యవారిపల్లి గ్రామం, ఫరూక్నగర్ మండలం, ఆర్ఆర్ డిస్టిక్. ఇతను పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చింది. ఏమనగా, నిన్న తేదీ 20/3/2025 నాటి రాత్రి 10 గంటల సమయంలో తన ఇంటి పక్క అయినటువంటి చిన్నాయాల పరశురాములు అలియాస్ చిట్టయ్య ఇంటిలో నుంచి అరుపుల సౌండ్ వినిపించగా తను వెంటనే వెళ్ళి వాళ్ళ ఇంటికి, పరశురాములు ఇంటికి వెళ్ళేసరికి పరశురాములు తనను చూసి పారిపోతున్నాడని, మరియు అతను పరశురాములు ఇంట్లోకి వెళ్ళి చూడగా ఆయన భార్య పడుకున్న దగ్గర ఈ మెడపై బలమైన రక్తగాయాలై రక్తం మడుగులో చనిపోయి ఉందని వెంటనే పక్కవారిని లేపి విచారించగా ఆమె మృతురాలైనటువంటి, అంటే పరశురాములు యొక్క భార్య జమున, వైఫ్ ఆఫ్ పరశురాములు, వయసు 38 సంవత్సరాలు, కులం వృత్తి, కులము వంశరాజ్, పిచ్చగుంట్ల, మెడభాగాన రక్తగాయాలై రక్తం మడుగులో చనిపోయి పడి ఉన్నది బిస్తర్ పైన.